Audio Jungle.
లెర్నింగ్ స్పేస్ ఫౌండేషన్ వారి చొరవతో
ఇంతకుముందు సాయం చేసినటువంటి, ఈ పాఠశాలకు సాయం చేసినటువంటి లెర్నింగ్ స్పేస్ ఫౌండేషన్ వాళ్ళకందరికీ, వాళ్ళ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నమస్కారములు. ఇట్లాంటి బీద విద్యార్థులకు సాయం చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మన ఉన్న దాంట్లో కొద్దిగా సాయం చేయడం అనేది చాలా మంచి విషయం. అందులో బీద విద్యార్థులకు సాయం చేసేది అనేది ఇది భగవంతునికి అర్పించవలసిన దానమే అవుతుంది. కాబట్టి వీళ్ళకందరికీ కృతజ్ఞతలు మా మండల తరపు నుంచి ఆ, తెలియజేస్తున్నాం సార్ మీకు అందరికీ. మండల level thank you all staff and that N T T Tata and staff.
President SAP application sir Israel sir మరియు H R director Zubair Wani sir చేతుల మీదుగా.
పేరు కౌముది. నేను లెర్నింగ్ స్పేస్ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థని టూ థౌజండ్ ఎయిటీన్లో స్థాపించాను. అప్పటి నుంచి మేము తెలంగాణలో గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలకి విద్య, ఆరోగ్యం, భద్రతకి సంబంధించిన ఆ, అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే ఈ గవర్నమెంట్ స్కూల్స్లో కొన్ని కొన్ని అవసరాలు ఉంటాయి వాళ్ళకి తీరనివి. అవి ఆ, దాతల సహకారంతో, కొన్ని స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, లేకపోతే కొంతమంది వ్యక్తులు కానివ్వండి, ఆ దాతల సహకారంతో ఏ అవసరాలు అయితే ఉన్నాయో వాటిని మా చేతనంతలో మేము తీర్చడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా మేము సదాశివపేటకు వచ్చాము. ఎన్టీటీ డేటా అనే ఒక స- ఒక మల్టీనేషనల్ IT company మాకు ప్రత్యేకంగా చాలా పెద్ద స్పాన్సర్ మాకు. సో ఒక ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఒకటి, తర్వాత మూడు వందల యాభై మంది పిల్లలకి షూస్, తర్వాత స్టేషనరీ కిట్స్ వాళ్ళు స్పాన్సర్ చేశారు. సో వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఆ, మీ సహకారం వల్లనే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్న పిల్లలకి ఆ, కావాల్సిన బేసిక్ నెసెసిటీస్ దొరుకుతున్నాయి. దానివల్ల వాళ్ళు బాగా చదువుకోవడానికి ఆ, అవకాశం ఉంటుందని, ఇంకా ఎత్- ఉన్నత స్థాయికి చేరే అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. చాలా చాలా thanks NTT data సంస్థకి.
News and uh, T V, T V, T V five News. Uh, T V five News. As ma'am said, uh, Kaumudi గారు చెప్పినట్టు through లెర్నింగ్ స్పేస్ ఫౌండేషన్ ద్వారా we came to know this government school. Through N T T, we able to help out uh, the R O plant and the three fifty shoes to help them for this school uh, from as a C S R activity from N T T Data. So we want to support like these more activities in going forward uh, with the help of the L S F, the N G F uh, organization. So thank you very much. Uh, we came all our team with the N T T Data, uh, with our H R team, with our people came here to see them, give the motivation, give the inspiration to them, and we are happy to the part of to donate it for the all the shoes and R O plant uh, for this school. Uh, thank you very much uh, giving this opportunity, and then very nice to meet you all the team members and all. Thank you guys.
నేను లెర్నింగ్ స్పేస్ ఫౌండేషన్ కౌముది గారితో ఐదు సంవత్సరాలుగా అసోసియేట్ అయి ఉన్నాను. సో ఎన్టీటీ సంస్థ ఇది రెండోసారి ఆ, మాతోటి కలిసి ఈ కార్యక్రమాన్ని, ఇలాంటి కార్యక్రమాన్ని చేయడము. ఆ, ఇంతకుముందు కూడా ఒక ప్రభుత్వ కళాశాలలో వారి లైబ్రరీని ఇంట్రడ్యూస్ చేశారు. ఇక్కడేమో వాటర్ ప్లాంట్, షూస్ డిస్ట్రిబ్యూట్ చేశారు పిల్లలకి. సో ఇలాంటి కార్యక్రమాలు ఎన్టీటీ ఇంకా చేయాలి అని, ఎల్ఎస్ఎఫ్ త్రూ ఈ కార్యక్రమాలు పిల్లలందరికీ అందాలని కోరుకుంటున్నాను. ఎన్టీటీ వారికి ఎల్ఎస్ఎఫ్ తరఫున ధన్యవాదాలు. ఎయిటీన్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ సంస్థ స్థాపింపబడింది. అప్పటి నుంచి వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కౌముది గారు. ఆమ్, అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే హార్ట్ అండ్ సోల్ తనకి దీని మీదనే ఉంటుంది. సో తను ఫుల్ టైం ఈ ఎన్- ఆ, మన ఎల్ఎస్ఎఫ్ సంస్థ అభివృద్ధి కోసం ఎప్పుడూ కృషి చేస్తూ ఉంటారు. ఆ- ఆవిడ త- ఆవిడ నుంచి చాలా మందికి, చాలా మంది గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి, ఆ, ఇతరత్ర పేరెంట్స్కి, వివిధ ఆ, ఉపాధ్యాయులకి అందరికీ వివిధ రకాలుగా తను ఎల్ఎస్ఎఫ్ ఫౌండేషన్ ద్వారా సహాయం అందించారు.
లేదు లేదు, ఇది రెండోసారి. ఆ, సదాశివపేట గవర్నమెంట్ స్కూల్కి మేము రావటం ఇది రెండోసారి అండి. పోయిన సంవత్సరం ఇంకొక సంస్థ ద్వారా మేము బ్యాగ్స్ అనేది పంపిణీ చేయడం జరిగింది మూడు వందల యాభై మంది పిల్లలకి. ఈసారి ఎన్టీటీ డేటా సంస్థ ద్వారా ఈసారి వచ్చాము. ఆ, ఇప్పుడు సుమారుగా three point seven five lakhs వరకు మేము ఫండ్స్ తోటి ఇక్కడ స్కూల్లో కార్యక్రమాలు చేయడం జరిగింది.
Okay.